ఉన్న దానికి మనం ముందుగా ఒకసారి వెళ్ళొస్తే మంచిదని నేను. వెహికల్ ఉంది, అవసరమైతే ఒక కొద్ది మంది అయితే దాంట్లో పోదాం, ఎక్కువ మంది అయితే వ్యాన్ మరి తీసుకొని వద్దాం. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో కూడా చాలామంది చక్కగా అలా ఒక్క ఏక మనసుతో ముందుకు వెళ్దాం. మాకెవరు శత్రువులు లేరండి, మాకెవరు శత్రువు అనేవాడు మాకు లేడు. దేవుని శత్రువే మా శత్రువు. మేమందరినీ ప్రేమిస్తాం. ప్రవక్త ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఆఖరికి సంఘశాఖల వాళ్ళు కూడా ఆయన ప్రేమించాడు. అలాంటి ప్రేమను కనుక మనం చూపించగలిగితే అనేకులు వస్తారు ఖచ్చితంగా నేను నమ్ముతున్నా. నేను ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు హైదరాబాద్ నుంచి, డిస్ట్రిక్ట్ వెళ్తారంట. దాదాపు వాళ్ళ ఫ్యామిలీయే నూట ఇరవై మంది మారారంటండి. రాత్రి అనుకో, నేను చెప్పలేని మీ దగ్గర ఉంటే మీ దగ్గర చెప్పలేని ఇంకొకడు ఇంకొకడు అలాగే అందరం కలిసి చెప్పామనుకో, ఏమో ఒక రోజు ఆయనే మారితే ఆ కుటుంబమే మారిద్దాం. నమ్ము లేదు లేదు అనుకునే సేవకులు అందరూ మీరు కూడా కలవండి, చక్కగా రండి. మనందరం కలిస్తే ప్రేమను చూపగలం, ప్రేమ కలిగిన వాక్యాన్ని తీసుకెళ్ళగలం, ప్రేమ కలిగిన ప్రవక్తను పరిచయం చేయగలం. ఆయనకి శత్రువు ఎవరో మిత్రుడు ఎవరో కూడా తెలియదు అంట. వాళ్ళ అబ్బాయిని ఒకసారి అడిగాడంట, ఎవరో మీ మీ డాడీలో మరి మీకు నచ్చంది ఏమైనా ఉన్నదంటే, మాకు అదేమి లేదు, మా డాడీకి శత్రువు ఎవరో మిత్రుడు ఎవరో కూడా తెలియదంట, అంతగా ప్రేమించేవాడంట ఆయన. అది యేసు ప్రేమ, యేసుక్రీస్తు ప్రేమ. పక్కనున్న యూదాని కూడా ప్రేమించగలిగాడంటే అది అలాంటి ప్రేమ అయి ఉంటుంది. మనమైతే అట్లా ఉండలేమండి నిజంగా. మనమైతే అమ్మ వీడి శత్రువు, వీడి దూరంగా ఉండాలి, వాడి శత్రువు. కాబట్టి అలా కాకుండా ఈ ఇది వింటున్నటువంటి లేదు అనే కన్నా ప్రేమ కలిగిన వర్తమానం అని చూపిద్దాం, కలుసుకుంటే చూపిద్దాం. మీతో మాట్లాడే వాళ్ళు చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళే చేయండి. ఒక ఆయన ఈ మధ్య అన్నాడు, మా ఏరియా వాళ్ళందరం కలిసి మేము గ్రూప్ కూడుకుంటున్నామండి, మా ఏరియా వాళ్ళందరం కలిసి మేము కూడుకుంటున్నాం. మంచిది, చాలా మంచిది. మీ మీ ఏరియాలో మీరు కూడుకోండి. కనీసం ఆరు నెలలకో మూడు నెలలకో మీరు మమ్మల్ని పిలవండి, మేము వస్తాం. అలాగే మీ మేము మిమ్మల్ని పిలుస్తాం, మీరు రండి. చక్కగా ఒకరినొకరు కలుసుకొని దేవుని కృపలో ముందుకు వెళదాం. అప్పుడు ఎండ్ టైం మెసేజ్ యొక్క శక్తి బయటకు వెళ్తుందండి. అప్పుడు ఫిలిప్పు ఆ రోజు రెండు వేల సంవత్సరాల క్రితం ఆ సమరయ పట్టణానికి వెళ్ళే ఆ పట్టణం సంతోషింపజేశాడు. ఈరోజు మన దేశాన్ని, మన దేశమే కాదు ప్రపంచాన్ని సంతోషపెట్టగలం.
The Lord. ఎందుకంటే ఇవాళ పనిచేస్తుంది ఆమె కాబట్టి. ఆమె ఇప్పుడు రంగంలో ఉంది. ఎందుకంటే ఆమె ఆయన క్రియలను చూపించాలి. ఆయన ఏమంటున్నాడు? నన్ను నమ్మిన వారు నాకన్నా కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి నేను చేసే క్రియలు అన్నాడు. ఇప్పుడు ఆయన చేసే క్రియలు మనం కూడా చేయగలగాలి. అలాగా దేవుడు, నేనైతే చాలా భయంతోనే నేను ఈ కొన్ని ఈ యొక్క వర్తమానాలు నన్ను చాలా మోల్డ్ చేసాయి, చాలా భయంగానే ఉంచాయి. ప్రభువా, ఆ స్థితికి తీసుకెళ్ళయ్యా, నా యొక్క సోదరులు కూడా తీసుకెళ్ళని నేను రోజు అదే నా ప్రార్థన. ఒకసారి ఆలోచించినప్పుడు నిద్రపట్టదు, ఎందుకు ఐక్యత లేకపోతుంది, ఎందుకు కలిసి ఉండలేకపోతున్నాం అనేది. సరే, సాధ్యమైనంత వరకు అందరం కూడా రమ్మన్నారు కొంతమంది, వెళ్ళి మాట్లాడి మనం కూడా మన ప్రేమను వ్యక్తపరిచి వాళ్ళని కూడా మీ మీదకి వచ్చి మీరు అభిషేకించబడి మీ గడియ వాక్యాన్ని మీరు ప్రత్యక్షపరిచారు. ప్రభువా, రుజువు చేశారు. ఎందుకంటే యోహానికే డౌట్ వచ్చినప్పుడు ఇదిగో యెషయా గ్రంథము పలానా అధ్యాయము అది నెర చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, లేఖనము నీవని యోహాను గుర్తించడానికి. అదే విధముగా ప్రభువా, ఆ తర్వాత మీరు సిలువ తిరిగి లేచి పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మగా వాళ్ళలోనికి మీరు దిగి వచ్చారు. ప్రభువా, వెళ్ళి సాక్షులుగా నిలబడమన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభువా మీ మీద ఉన్న ప్రభావము, మీలో ఉన్న ప్రభావము ఇప్పుడు వాళ్ళ మీదకి వెళ్ళింది.
Amen.
అందుకే వాళ్ళు స్థలాలకు తిరిగి నీ ప్రభావాన్ని వాళ్ళు బయటకు తీసుకొచ్చారు.
Amen, amen, amen.
ప్రభువా, పేతురు గారు నీడబడితేనే లేచి కూర్చున్నారు. మరి ప్రభువా, అది ఎంత విడుదల చేయబడిన శక్తి,
Amen. Amen, amen.
Amen.
ఎందుకు ఆ శక్తిని ఈరోజు మేము పొందలేకపోతున్నాం?
Praise the Lord.
ప్రభువా, ఎక్కడ మాలో తప్పున్నది? ప్రభు, అదే వర్తమానమును మేము కలిగి ఉన్నాం కదా, మీరు మాకు సహాయం చేయండి. అది పేతురుతోనూ పౌలుతోనూ ప్రభు అది ఆగిపోలా. ఆ తర్వాత అనేక మంది మిషనరీలు తీసుకొచ్చాం ప్రభు. అదే విధముగా ప్రభువా, ఈ గడియకు ఒక వర్తమానికుడు తీసుకొచ్చావు.
Amen.
ఆ వర్తమానికుడు కూడా ఆ ప్రభావాన్ని ప్రపంచ దేశాలకు తీసుకెళ్ళాడు.
Praise the
ఆ ప్రభావం ఈ రోజున తన భార్యలో పెట్టి ఉంచాడు ప్రభువా.
Amen, amen, amen.
అది ఎందుకు మేము చూపించలేకపోతున్నాం? ప్లీజ్ మాకు నీ సమాధానాన్ని ఇక్కడ అబ్రహాముకు తెచ్చావు ప్రభువా.
Amen. Hallelujah.
ఇంతమంది దైవ జనుల యొక్క ప్రార్థన ప్రభువా, నీతి మంతుని యొక్క ప్రార్థన, ఆ బలమైన ప్రార్థన, ఆ యొక్క శక్తి ఇక్కడ కనబడునుగాక.
Hallelujah.
దేవానికి స్తోత్రం. మాలో వ్యర్థమైన తరువాత నీ కుమారుడి సంఘం ఇంకా అభివృద్ధి చెందాలి ప్రభువా.
అవునయ్యా.
ఇక్కడ ఉన్న వారి కుటుంబాలు సంతోషించాలి, ఆనందించాలి ప్రభువా.
ఆమేన్, ఆమేన్.
ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ యొక్క శక్తి ఇక్కడి నుంచి రిలీజ్ అవుతుంది.
ఆమేన్.
ప్రభువా, బిడ్డను ఇంకా బలపరచండి అబ్రహాం గారు. అలాగే ఈ ఆత్మీయ కలయికలో ఉన్న నాతో.